డెబ్భై ఆరు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఈరోజు దళితులు ఓటెయ్యాలంటే పోలీస్ ప్రొటెక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా amalapuram లో ఒక అగ్రహారంలో ఉన్న దళితులు ఒకే ఒక కుటుంబం. ఆ దళితులకి ఆ వాటర్ కనెక్షన్ రానియకుండా, డ్రైనేజ్ ఫెసిలిటీ లేకుండా, తర్వాత ఆ రోడ్డు పడనీయకుండా వాళ్ళ ఇంటి వరకు డెబ్భై రెండు మీటర్లు ఉండాల్సిన సీసీ రోడ్ని అరవై రెండు మీటర్లకు మాత్రమే కుదించి అక్కడ వరకే వేయించారు అగ్రవర్ణ పెద్దలు. అదేమనంటే మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, రేపు ఎలక్షన్స్ మీరు ఓటేస్తే మీకు ఇక్కడ పర్మనెంట్ రెసిడెన్సీ వస్తుంది కాబట్టి మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, మీరు ఓటు వేయడానికి వీలేదని కూడా వాళ్ళు హుకుం జారీ చేశారు. ఓ రకంగా వాళ్ళని గ్రామాల నుంచి బహిష్కరించారు, వెలివేశారు. ఇది డెబ్భై ఆరు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో మనం సాధించింది. వాళ్ళు ఓటు వేయాలంటే కేంద్ర ఎన్నికల సంఘానికి అప్లై చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కేంద్ర ఎన్నికల సంఘానికి రెండు వేల పంతొమ్మిదిలో అప్లై చేసుకున్నారు, రెండు వేల ఇరవై నాలుగులో అప్లై చేసుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో అప్లై చేసుకుంటే ఈసీఐ ఏదైతే ఉందో అది వాళ్ళు ఒక ఆర్డర్ పంపించారు రాష్ట్ర ఎన్నికల అధికారికి. కానీ అధికారులు ఏం చెప్పారు తెలుసా? అలాంటి ఆర్డర్స్ మాకేం రాలేదు. అధికారులు ఇచ్చిన సమాధానం అలాంటి ఆర్డర్స్ మాకేం రాలేదు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం ఎవరైతే అధికారి మారారో ఆర్డర్ వచ్చింది, కేంద్ర బలగాల మధ్యలో పోలీస్ ప్రొటెక్షన్ మధ్యలో వెళ్ళి ఓటేశారు సక్సెస్ఫుల్గా. కానీ లేటుగా బయటకు వచ్చింది. ఈ కుల పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పటికీ కూడా బెదిరిస్తూనే ఉన్నారు. ఓటు ఎందుకు వేశారు మీరు, ఓటు వేయొద్దని చెప్పాం కదా, ఓటు వేసినందుకు మీరు శిక్ష అనుభవించండి అని చెప్పేసి. ఆ సీసీ రోడ్డు మీద నడవద్దు, కింద మట్టి రోడ్డు ఒకటి వేశారట, ఆ మట్టి రోడ్డు మీదే మీరు నడవాలి, ఎందుకంటే మీరు దళితులన్న సంగతి మీకు తెలుస్తుంది, మీరు ఈ అగ్రహారంలో ఉంటే అగ్రహారం కలుషితమైపోతుంది అని చెప్పేసి వాళ్ళు ఇచ్చిన సమాధానం. మరి ఈ రాజకీయ నాయకులు మేము కుల వివక్షను పారదోలతాము, అది చేస్తాము, ఇది చేస్తాము, ఎంతసేపు కులాలు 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 కొట్టుకు చేస్తున్నారు. ఈ రోజున దళితుల్లో ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, నర్సులు ఉన్నారు. ఒరే బాబు, మీకు ఒంట్లో బాగోపోతే మీరు హాస్పిటల్కి వెళ్తే మీకు ట్రీట్మెంట్ ఇచ్చే నర్సు ఒక దళితులు ఉన్నారా బాబు, మైనారిటీలు ఉన్నారా బాబు. ఇంకా కులం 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 అని కొట్టుకు చేస్తున్నారు. భారతదేశంలో యువత టెక్నాలజీలో దూసుకుపోతున్నారా, మీరు ఇంకా కులం పేరుతో కొట్టుకు చేస్తున్నారు. ఏం సాధిస్తారా మీరు కులంతో? కులం పేరు చెప్పుకొని మీరు ఏం సాధిస్తారు? మారండ్రా నాయన, బతకనివ్వండిరా బాబు.
దళితులు మీకు ఏం ఏం కీడు చేశారు? వాళ్ళు నడుచుకుంటూ వెళ్తే రోడ్డు రోడ్డు ఎలా కలుషితం అవుతుంది, అగ్రహారం ఎలా కలుషితం అవుతుంది? పాత రోజుల్లో మా నాన్నగారు చదువుకునే రోజుల్లో వెనకాల మలతాటికి తాటాకు కట్టేవారట. వాళ్ళు నడుచుకుంటూ వెళ్తే ఆ మట్టి రోడ్డు మీద ఉన్న కాలి ముద్రలు ఏదైతే ఉంటాయో అవి చెరిగిపోవాలని వాళ్ళని రోడ్డు మీద నడవనిచ్చేవాళ్ళు కాదు. అవునండి, మా నాన్నగారి ఊర్లో దాహమైతే ఇలా రెండు చేతులు పెట్టి ఇలా తాగాలి. వాళ్ళు పైనుంచి నీళ్ళు ఇలా పోస్తారు. వాళ్ళ బావుల దగ్గరికి వెళ్ళి నీళ్లు తోడుకోవడానికి మనకు హక్కు లేదు. వాళ్ళ బా వాళ్ళ వాళ్ళ రోడ్డు వాళ్ళు నడిచిన రోడ్డు మీద మన వాళ్ళు నడవడానికి హక్కు లేదు. అటువంటి భారతదేశం చాలా మార్పు చెందింది. కానీ కుల వివక్ష అనేది ఎక్కడో చోట ఉంటూనే ఉంది. ఇలాంటి రాక్షసులు, కుల వివక్ష చూపించే రాక్షసుల నుంచి భారతదేశాన్ని ఏ రాజకీయ పార్టీ, ఏ నాయకుడు కాపాడలేకపోతున్నాడు. ఆ కుటుంబానికి రక్షణ ఎవరు? కేంద్ర బలగాలతో వెళ్ళి ఓటు వేయాల్సిన దుస్థితి ఎందుకు వచ్చింది? ఈ సమయంలో ఈ ఎవరైతే ఉన్నారో దళితులకి సంబంధించిన నాయకులు కానీ, దళితులకు మేము దళితులకి మేము అది చేస్తాం ఇది చేస్తాం చెప్పాము. ఎవరో ఉన్నాడు మహాసేన రాజేష్ ఎవరు, నన్ను చూసే జగన్కి ఆంధ్రప్రదేశ్లో ఉన్న దళితులందరూ ఓటేశారు అని చెప్పేసి చెప్తాను. ఎక్కడికి పోయాడు ఆయన ఇప్పుడు? తర్వాత ఆయన ఎవరో ప్రభాకర్ అనేవాడు ఉన్నాడు, ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్. ఏం చేస్తున్నారు? ఒక దళితులు ఓటు వేయడానికి కేంద్ర ఎన్నికల సంఘానికి లెటర్ రాసి వాళ్ళు లెటర్ పంపిస్తే దాన్ని కూడా దాచిపెట్టిన అధికారులను ఏం చేస్తున్నారు మీరు? ఎటు వెళ్తుంది మన భారతదేశం? ఏం చేయాలనుకుంటున్నారు దళితుల్ని?